హల్లెలూయా. చదవండి మాట, మీరు కూడా చదివితే బాగుంటుంది. యోబు గ్రంథము 16:19. తను ఎక్కడికి వెళ్ళాడు రమ్మంటావా? లాస్ట్ పల్లవి పెడతాను, అతని పిల్లలు. యోబు గ్రంథం 16వ అధ్యాయము 19వ వచనం. ఇప్పుడు నాకు సాక్ష్యమైన వారు తర్వాత చదవండి, బాగుంటుంది మాట. నీ కొరకు ఎవరు సాక్ష్యం ఇయ్యాలి? గట్టిగా చెప్పండి. మరి ఆ సాక్ష్యం సంపాదించావు భూమి మీద. మరి బైబిల్ గ్రంథములో ఆ సాక్ష్యం యోబు సంపాదించాడంట దేవుని దగ్గర. ఇది సాక్ష్య జీవితం అంటే యేసయ్య కొరకు. యేసయ్యకి మహిమ కలుగును గాక. నేను ఒక మాట చెప్పిన, యోబుకు వచ్చిన కష్టాలు ప్రపంచంలో ఏ మానవుడికి ఇంకా రాలేదు. వచ్చాయా? కళ్ళ ముందు బిడ్డలు చనిపోయారు, ఆస్తి పోయింది, అరణ్యంలో ఎక్కడో ఉన్నాడే పాపమైన, వార్త తీసుకొచ్చారు. ఇన్ని మనసులో తెలిసిన ఆయన మనసులో సాక్ష్యం కాపాడుకున్నాడండి. నేను సింపుల్గా చెబుతున్నా, సబ్జెక్ట్ ఇప్పుడు కాదు కానీ అది స్తోత్రం చెప్పండి. ఆయన సాక్ష్యం చేశాడు, కాపాడుకున్నాడు. కాపాడుకునే సాక్ష్యం. ఆయన ఏమన్నాడు తెలుసా? ఈ భూలోకము నాకెవరు సాక్ష్యం ఇవ్వకపోయినా నా కొరకు పరలోక సైన్యం సాక్ష్యం ఇస్తుంది అన్నాడు. ఇప్పుడు చెప్పండి, ఏడుస్తున్న ధనిలో ధన్యుడువా ధన్యురాలు కాదా? నీ కొరకు పరలోకం సాక్ష్యం ఇయ్యాలి. ఒక మాట చెప్పిన, భూమి మీద మనిషి సాక్ష్యమే సరిగదు, పరలోకంలో సాక్ష్యం ఉంటారు. ఇంకా భూమి మీదనే మనిషి సాక్ష్యము అవునా కదా పెద్ద అయినా? నిజం చెప్పండి. ఇది తన సవాలుగా సాక్ష్యం ఇస్తున్నాడు, నా కొరకు సైన్యం సాక్ష్యం ఇస్తుందని సాక్ష్యం చెబుతున్నాడు. మరి ఈ మాట మన కోసం కాదంటావా? గట్టిగా చెప్పండి. ఈ మాట మన కోసం మనం తీసుకోవాలి. నీకు మాట చెప్పనా, ఈ మాట ఏంటండి, మీరు ఎప్పుడు బైబిల్ చదివినా నీ కోసం చదివి నీ కోసం ఆ మాట తీసుకుంటే నువ్వు సాక్షిగా నిలబడగలుగుతావు. టైంపాస్ బైబిల్ చదవకూడదు, తప్పదు కదని బైబిల్ చదవకూడదు. శ్రద్ధతో మనసు చదివితే ఆ వాక్యం నీ జీవితాన్ని మార్చివేస్తుంది. నన్ను మార్చింది వాక్యమే.
హల్లెలూయా. నన్ను పట్టుకుంది వాక్యమే. ఆ వాక్యం తన బ్రతుకులో మార్పు రాగలుగుతుందని చెబుతున్నా. స్తోత్రం చెప్పండి. నాదొక చిన్న మాట తప్పుకొనుకోమాకండి. ఎంతమంది క్రమం తప్పకుండా బైబిల్ చదువుతారు? క్రమం తప్పకుండా. జ్వరం వచ్చినా చదవాలి. సంతోషం. నేను దేవుడు దీవించును గాక. మరి మీ అందరూ చదవరు ఆ రోజు? హల్లెలూయా. చిన్న మాట అంటాను, ఎంతమంది బైబిల్ పూర్తయిపోయింది? ఒక్కడే. ఈ పరిశుద్ధ ఎంతమంది పూర్తి చేశారు? 2, 3. మరి పరలోకంలో నీకు స్థలం దొరకదు. చదువు వచ్చి జ్ఞానం ఇచ్చేందుకు బైబిల్ ఇంట్లో పెట్టుకోవటానికి కాదని చదవటానికి ఇచ్చాడు దేవుడు నిన్ను. నీకు ఇది చదివితేనే నీ గుండెలో భయం వచ్చి పాపం చేయవండి. ఏదో ఆదివారం వచ్చి ప్రసంగం విని ఇంట్లో బైబిల్ పెడితే నువ్వు మారుతావా? మార్పు రాదు. ఒక మాట చెప్పిన, ప్రతి క్రైస్తవ జీవితము సంవత్సరములో బైబిల్ అయిపోవాలి. సంవత్సరంలో బైబిల్ అయిపోవాలి. టైం దొరకదని టైం ఉందా కానీ బద్ధకం చదవము. టైం లేదంటే అబద్ధం. టైం అందరికీ ఇచ్చాడు దేవుడు, ఏ లేదా తను చదవరు దాన్ని. ఈ వాక్యం చదివితేనే నీకు రూపాంతరం దేవుడు అప్పుడు ఇస్తాడు. నీకు మాట చెప్పినా తప్పు కనుక్కోమాక, లైవ్ కూడా వెళ్తుంది కానీ చెబుతున్నాను. ఏ విశ్వాసి క్రమం తప్పకుండా బైబిల్ చదివి ప్రార్థన చేస్తే ఎక్కడ పడిపోడు. కొంతమంది ప్రార్థన చేసి బైబిల్ చదవరు. ఇంకా ప్రార్థన చేస్తే బైబిల్ రెండు ఉండాలి. లైవ్ వెళ్తుంది కాబట్టి మా మమ్మీ గురించి ఒక మాట చెబుతాను. మమ్మీకి చదువు రాదు, ఇప్పుడు బైబిల్ 6 సార్లు పూర్తి చేసింది చదువు రాకపోయినా. ఈ బైబిల్ మమ్మీదే ప్రసంగానికి నేను వాడే బైబిల్ చదివి నేను తీసుకున్నాను. నాకు కూడా ఈ బైబిల్ ప్రసంగానికి తీసుకుని బాగుంటుందని. నా బైబిల్ ఇంటికాడ వేరే చదువుకుంటాను నేను కూడా కంటిన్యూగా. చదువు రాదు కానీ ఇప్పటికి బైబిల్ 6 సార్లు ముగించింది. వంట చేసి ఉన్న టయాన్ని వ్యర్థం చేయకుండా రాత్రి మగులు బైబిల్ తప్పకుండా చదివిద్ది.
నేను లైవ్కి రాకముందు ఫోన్ చేశాను, నేను ప్రేయర్లో ఉన్నా బేట, ప్రేయర్లో ఉన్నా, నేను తర్వాత చేస్తాను అన్నది. అర్థం ఏంటంటే 6 గంటలకి లేదా 7 గంటలలోపు కంటిన్యూగా బైబిల్ చదువుతుంది డైలీ, మర్చిపోదట అవన్నీ. నీకో మాట చెప్పినా, మేము పని మనిషిని పెట్టుకోవాలా ఇంట్లో, మాకు 5 బట్టలు మా అమ్మే ఉతకాలి, మాకు 5గురికి వంట చేయాలి, 5గురు అన్నీ చూసుకొని మళ్ళీ టైం చూసుకొని బైబిల్ తప్పకుండా చదివి ప్రార్థనలో కూర్చుంటుందండి. నేను గొప్ప కోసం చెప్పట్లే ఈ మాట. గంట పని చేస్తే అలసిపోయినట్టు చక్కగా నిద్రపోతారు. ఇంకా ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, మనిషిని బ్రతికించేది బైబిల్ గ్రంథం. ఇది చదివిన వ్యక్తి జీవితము గుర్తు చేస్తున్నా, ఎక్కడ పడిపోడు. స్తోత్రం చెప్పు. ఈ చదివిన వ్యక్తి ఎక్కడ దేవునికి దూరము కాడు. ఇప్పుడైనా చెబుతున్నా నా చిన్న మాట, బైబిల్ అక్కడక్కడ చదవమాకని దయచేసి గమనించాలి. ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం దాకా బైబిల్ తెలిసి ఉండాలి విశ్వాసకి. కానీ మధ్య మధ్యలో ఎత్తుక్కొని చదువుతాం, ఎక్కడ వాక్యం బాగుంటే అక్కడ వాక్యాన్ని. అక్కడ చదవమాకండి. అక్కడ చదివితే నువ్వు పరలోకం బాగు, నీ ఇష్టం చదువుతున్నా. స్తోత్రం. అసలు అది పద్ధతి కాదు బైబిల్ చదివే పద్ధతి. ఒక గంట ఏం చేసుకో, ఒక 5 అధ్యాయాలు మనస్ఫూర్తిగా 5-6 చదువుకో ప్రశాంతంగా, మనసు బాగుంటుంది, నువ్వు బాగుంటావు. ఎంత హాయిగా ఉంటుందో ఆ బైబిల్ కింద నేను ధ్యానం చేస్తున్నప్పుడు. ఒక మాట చెప్పినా, నువ్వు ఒంటరిగా చదువుతున్నప్పుడు వాక్యము నీతోనే మాట్లాడేదని తెలుసా? నువ్వు వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుంటావు. ఎన్ని పరిస్థితులైనప్పుడు దేవుని కొరకు నిలబడగలుగుతావు. అట్టి కృప దేవుడు మీకు సహాయం చేయనుగాక.